గతంలో మంత్రులు చేసిన వాళ్ళ దగ్గర నుంచి కింద స్థాయి లీడర్ల వరకు కూడా ఏమి మాట్లాడుతున్నారో, ఏ రకంగా ప్రవర్తిస్తున్నారో రాజకీయాలు తెలిసిన వాళ్ళకి కూడా, రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి. వాళ్ళ పై నాయకుడు ఏమైనా బట్టలు ఓడదీస్తానంటాడు, మంత్రులు చేసిన వాళ్ళు ఏమో గుంటూరు గట్టు పక్కన వాళ్ళని నరుకుతాను, ఇటు పక్కన వాళ్ళ ఇళ్ళ నుంచి లాగుతానంటాడు. మరి మధ్యలో ఉన్న గుంటూరు వాళ్ళు ఏం చేస్తారో చెప్పలా పాపం ఆయన. నేను అనుకుంటా గుంటూరు అంటే వస్తాను అనుకుంటాను ఆయనకి. ఇంకోటి చూస్తున్నాను, చూసాం నిన్న, గతంలో బట్టలప్పు తీసుకుని తిరిగినాడు, సాక్షాత్ ఎస్పీ ఆఫీస్లోనే వీరంగం సృష్టిస్తాడు. అంతమంది పోలీసులు ఉండగా కూడా తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తాడు. ఇట్లా ఎవడికి వాడే ఎవడికి వాడే మరి రాజకీయ నాయకుల్లాగా ఫీల్ అవుతున్నారా వాళ్ళు? గతంలో వాళ్ళ చరిత్ర ఉంది కదా, జేబులు కొట్టేసినాడు ఒకడు, కబ్జాలు చేసినాడు ఒకడు, దొంగతనాలు చేసినాడు ఒకడు, వీళ్ళందరూ కూడా మళ్ళా అధికారం పోగానే గతంలోకి వెళ్ళిపోయారా? రాజకీయ నాయకులు అయితే రాజకీయ నాయకులుగానే ప్రవర్తిస్తారు, గెలిచినా వాడిపోయినా, అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా. మరి ఏంటో పాపం వీళ్ళ పాపం ఏంటో కానీ అర్థం కాని పరిస్థితి వల్ల ఎట్లా ప్రవర్తిస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు ఈ రకంగా వింత వింత ప్రవర్తనలు చేస్తున్నారు? రాష్ట్ర ప్రజలైతే అయోమయంలో ఉన్నారు. ఈ వైఎస్ఆర్ పార్టీలో మేధావులని చెప్పుకున్న కొంతమంది ఉన్నారు కదా, ఆ మేధావులు మరి ఏం చెప్తారో ఒకసారి వేచి చూడాలి. చెప్పాలని చెప్పేసి నేను కూడా డిమాండ్ చేస్తున్నాను జనసేన పార్టీ నుంచి. ఏంట్రా బాబు అసలు మీ బాధ ఏంటి, మీ ప్రవర్తన ఏంటి, ఎందుకు మీరు ఏ రకంగా ప్రవర్తిస్తున్నారు? వీళ్ళ మేధావులని చెప్పుకున్న కొంతమంది ఉన్నారు కదా, మీరందరూ కూడా ఒకసారి ప్రెస్ ముందుకు వచ్చి ఏంటి మీ ప్రాబ్లం ఏంటి అనేది ఒకసారి ప్రజలకి వివరిస్తే కొంచెం ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. చూసాం గతంలో తండ్రి హయాంలోనేమో ఐఏఎస్లు అందరూ కూడా ముద్దాయిలు అయ్యి కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. ఈ రోజున కొడుకు హయాంలో ఐపీఎస్లు అందరూ ముద్దాలయ్యి కోర్టులో ఉండి తిరుగుతున్నారు. అంటే అక్కడ కూడా పాపం పంచుకున్నారు, పెద్ద ఆయన కదా పెద్ద ఆయన పెద్ద వాళ్ళనే, చిన్న ఆయన చిన్న వాళ్ళని. ఆ రోజున ఐఏఎస్లు, ఈ రోజున ఐపీఎస్లు. దీని అంతటికి కారణం ఏంటి? ఇదంతా కూడా ఎక్కడ జరుగుతుంది? మీరు చేసినటువంటి వ్యవస్థల్ని నాశనంలో చేసినటువంటి భాగం కదా ఇదంతా.
ఆ రోజున మీరు చెప్పుకున్న మహానాయకుడు అనేటప్పుడు ఆ రకంగా నాశనం చేశారు. ఇవాళ సింహము, పులులు, మగధీరుడు అని చెప్పుకునే ఈ యొక్క నాయకుడు హయాంలోనేమో ఐపీఎస్లందరినీ కూడా బలి చేసి పోలీస్ వ్యవస్థని నిర్వీర్యం చేసి నాశనం చేసి ఇవాళ మళ్ళా తిరిగి అదే పోలీస్ వ్యవస్థ మీద ఇష్టానుసారంగా మాట్లాడతాం. నీకు నువ్వు మాట్లాడేదాని విధంగానే వాళ్ళకి వత్తాసు పలుకుతున్నారు, వీళ్ళ కార్యకర్తలా పనిచేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నీ యొక్క నిర్వాహకం వల్లే కదా ఇవాళ ఎంతమంది ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు, ఎంతమంది ఐపీఎస్ల మీద కేసులుంటే వాళ్ళు రోజు హైకోర్టు చుట్టూతా ముందస్తు బెయిల్ కోసం తిరుగుతున్నారు, ఎంతమంది విచారణకు హాజరు కాకుండా తప్పుకుని తిరుగుతున్నారు. ఇదంతా తమరి ఘనకార్యాలే కదా. మీరు గతంలో చేసినటువంటి వ్యవస్థ నిర్వీర్యం చేసినటువంటి భాగమే కదా ఇవాళ. ఇవాళ వచ్చి ఎవరిని తప్పు పడతావు నువ్వు మళ్ళా? నిన్నటిదాకా నీకు చేపించుకుని నీకోసం వాళ్ళంతా జీవితాలు నాశనం చేసుకున్న వాళ్ళే మళ్ళా తిరిగి వాళ్ళ నువ్వే వాళ్ళనే పోలీసులను బట్టలు తీస్తానని చెప్పేసి దిగజారి మాట్లాడుతున్నావంటే ఒకసారి పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి మీరు కూడా అర్థం చేసుకోండి. జనసేన పార్టీ నుంచి కోరుతున్నాం, ఇవాళ పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోండి. గతంలో ఎట్లా చేశారు, ఇవాళ ఎవరి కోసమైతే మీరు ఆ రోజున చేశారో ఇవాళ ఆయన ఏ రకంగా మాట్లాడుతున్నారు, ఇవాళ కూటమి ప్రభుత్వం ఏ రకంగా మిమ్మల్ని కాపాడుతుంది, మీకోసం వాళ్ళ మీద మేము మాట్లాడాల్సి వస్తుంది, వాళ్ళతో మాట్లాడాల్సి వస్తుంది. ఒకసారి అర్థం చేసుకుని ప్రజల కోసం పని చేయండి అని చెప్పేసి నేను కోరుతున్నాను జనసేన పార్టీ నుంచి మిమ్మల్ని అందరినీ కూడా.